ఏపీయూడబ్ల్యూజే మహాసభలు కాకినాడలో ఘనంగా నిర్వహించారు. సీనియర్ పాత్రికేయులు ఎస్కే దురాని అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జర్నలిస్టుల పాత్ర యొక్క ప్రాముఖ్యత, వారితో తనకున్న అనుబంధాన్ని వివరించారు. తప్పుడు కథనాలు సమాజంపై వాడి వాటి ప్రభావం వివరిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు.
Andhra Pradesh Union of Working Journalist జిల్లా మహాసభలు కాకినాడలో ఘనంగా జరిగాయి. సీనియర్ పాత్రికేయులు ఎస్కే దురాని అధ్యక్షతన కాకినాడ జేఎన్టీయూ అలూమిని ఫంక్షన్ హాల్లో నందు జరిగిన ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ జర్నలిజం ఒకప్పుడు స్వేచ్ఛగా ఉండేదని తెలిపారు. ప్రస్తుతం మీడియా ఏదో ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తూ విలువలను కోల్పోయే ప్రమాదంలో పడిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టు సంఘాల నాయకులు ఐవి సుబ్బారావు మాట్లాడుతూ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను యనమల ముందుంచి పరిష్కరించే దిశగా కృషి చేయాలని కోరారు. ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, జనసేన పార్టీ నాయకులు తోట నగేష్ తదితరులు జర్నలిస్టుల సేవలను కొనియాడారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు స్వాతి, రాష్ట్ర నాయకులు మండల శ్రీరామ్మూర్తి, why Shiva, D H V Sambasivarao, C H Marikatta తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
క్రిటిక్స్ ఉన్నారు మీడియా మీద. వాళ్ళంతా మీడియా గురించే వాళ్ళు పాటుపడతారు. ఎందుకంటే మీడియా సరి అయినటువంటి మార్గంలో వెళ్ళకపోయినట్లయితే సమాజం కూడా అదే రాంగ్ లైన్లో వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మీరు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, ఇందాక మన మన వాళ్ళు చెప్పారు, మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఫేస్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంచుమించు అందరూ కూడా రియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఓహో ఇది జరిగిందని అంటారు అంటారు. లేకపోతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి పోవడం వల్ల ఏంటంటే వాళ్ళ మైండ్స్ కూడా పాడైపోతాయి. అంతేకాక ఇటువంటి పరిస్థితుల్లో మీడియా గ్రేటర్ రోల్ ప్లే చేస్తుందా లేకపోతే వాళ్ళ సెల్ఫిష్ రోల్ ప్లే చేస్తుందా అనేటువంటి సమస్య ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. వారు ఎగ్జిక్యూటివ్ ఉంది, లెజిస్లేచర్ ఉంది, జ్యుడిషియరీ ఉంది, నాలుగు మీడియా ఉంది. ఈ నాలుగును వర్ణించారు, నాలుగు. అంచేత ఒకదాని మీద ఒకటి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి ఎప్పుడు కూడా. అంచేత మీకు మీడియాకి అన్నింటికంటే ఇప్పుడు కోర్టులు ఉంటే కోర్టులు వాళ్ళ యొక్క చట్టాన్ని ఎట్లాగ ఇంటర్ప్రిట్ చేయాలో వాళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తారు, వాళ్ళ బాధ్యత అది. ఒకవేళ తప్పుడు చట్టాలు కానీ శాసనసభలు కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ కానీ చేసినప్పుడు, ఎగ్జిక్యూటివ్ అథారిటీ కానీ లెజిస్లేచర్ కానీ చేసినప్పుడు దాన్ని చెక్ పెట్టేది కోర్టులు చెక్ పెడతారు. ఆ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ప్రొవైడ్ చేశారు రాజ్యాంగంలో. అదేవిధంగా కోర్టులు అన్నీ ఏవైనప్పటికీ కూడా మీడియాకి ఇంకా స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛని మనం ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే సమాజం ముందుకెళ్ళటానికి, బాగుపడటానికి ఉపయోగపడుతుంది. ఆ విధమైనటువంటి మార్పులు, రెండు మార్పులు నేను చూశాను నా లైఫ్లో. మూడోది రీసెంట్గా చూస్తే సోషల్ మీడియా.
సోషల్ మీడియాకి మన దగ్గరే కదా, ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాకి కళ్యాణ్ లేవు. ఎవరు సోషల్ మీడియా రాస్తున్నారు, ఎవరు పోస్టింగ్ పెడుతున్నారు, ఎవరు పోస్టులు పెడుతున్నారు అంటే ఎవరికి తెలియదు. ఇందాక మన దురాని గారు ఉన్నారు, సోషల్ మీడియాకి గుర్తించి వాళ్ళు కూడా అక్రిడేషన్ అయ్యి ఇవ్వాలని. అసలు వాళ్ళకి ఎవరు చేస్తున్నారో గుర్తింపే లేదు. గుర్తింపు ఉంటే వాళ్ళు చేసేటువంటి చాలామంది, అంటే కొన్ని మంచిగా కార్యక్రమాలు చేయొచ్చు, కొన్ని మంచి పోస్టులు పెట్టవచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే ఎదుటివాడిని విమర్శించడం, లేకపోతే ఎదుటివాడిని దూషించడం, లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, లేకపోతే ఫ్యామిలీని అసాసినేషన్ చేసే పరిస్థితిలో ఆ ఫ్యామిలీ క్యారెక్టర్ కూడా అసాసినేషన్ చేసే పరిస్థితుల్లో కొన్ని సోషల్ మీడియాలు మన దగ్గర కాదు, ఆల్ కంట్రీస్, ఇంచుమించు మనకుండే తొంభై నాలుగు నూట తొంభై నాలుగు కంట్రీస్లో ఇదే పరిస్థితి ఉంది సోషల్ మీడియాకు. అన్ని అన్ని ప్రపంచ దేశాలు కూడా తలపగలు కొట్టుకుంటున్నాయి. వీటిని ఎలా
దానికి ప్రధాన భూమిక జర్ జర్నలిజం కూడా అని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు నిజాయితీగా, నిర్భయంగా మరి ప్రజల పక్షాన నిలబడి వార్తల్ని మరి ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు జర్నల్ జర్నలిస్ట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ఫస్ట్ నుంచి కూడా. ఏ చిన్న వార్త వచ్చినా అది రాజకీయ నాయకుల మీద అవ్వచ్చు, అధికారుల మీద అవ్వచ్చు, ఏదైనా ఒక వార్త వస్తే దాన్ని వెంటనే స్పందించి దాని మీద మరి చర్యలు తీసుకునే విధంగా మరి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు అంత ప్రాధాన్యత ఇస్తారు. మీ ఒక వార్త వచ్చిందంటే దాంట్లో ఒక నిజాయితీ ఉంటుంది. ఎక్కడ అన్యాయం జరిగినా ఏం జరిగినా కూడా నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భయం లేకుండా మరి మరి ప్రచురించే మరి గతంలో ఉండేది. భవిష్యత్తులో కూడా ఏ పక్షాన నిలబడకుండా ప్రజల పక్షాన్నే నిలబడి ప్రజల సమస్యల్ని, అలాగే ఎక్కడైనా అవినీతి జరిగినా అన్యాయం జరిగినా ఎప్పటికప్పుడు నిజాయితీగా తెలియజేసే వ్యవస్థ మేమందరం కూడా మీ అందరికీ ఎప్పుడు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తాం, గౌరవిస్తాం. అదేవిధంగా పెద్దలు యనమల రామకృష్ణ గారు మీ అందరికీ తెలియని వ్యక్తి కాదు. మన నియోజక మన ప్రాంతంలో మరి రాజకీయాలు చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో మా గురువు గారు యనమల రామకృష్ణ గారు. ఆయన్ని మాలాంటి వ్యక్తుల్ని ఎన్నో వేల మంది, వందల మందిని మరి తయారు చేసిన వ్యక్తి. ఎప్పుడు కూడా ఆయన ఫాలోవర్స్గా మరి ఆయన పార్టీకి ఎంత నిజాయితీగా, నిబద్ధతతో, నీతి నిజాయితీలతో పనిచేస్తారో మేము కూడా ఆయన వారసులుగా మరి అంతే నిజాయితీ మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా ప్రతిపక్షం కూడా, ప్రతిపక్ష నాయకులు కూడా ఒక ఇది అని ప్రత్యేకంగా విమర్శలు చేయలేని పరిస్థితి ఎవరికైనా ఉందంటే ఓన్లీ వన్ యనమల రామకృష్ణ గారే.
ఎవరిని తీసుకురావాలని చెప్పేసి ఒక మంచి వ్యక్తిని, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిని ఈవేళ దీన్ని చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ఈ జర్నలిస్ట్ సంఘానికి, ఏంటంటే యనమల రామకృష్ణ గారిని ఎన్నుకున్నందుకు మరొకసారి ఈ జర్నలిస్ట్ సంఘానికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఏంటంటే జర్నలిస్ట్ ఏంటంటే మేము ఏమైనా ప్రోగ్రాం పెడితే టైం అయిపోతుంది వెళ్ళిపోతూ ఉంటారు, అంటే మొట్టమొదటిగా మాట్లాడేది. కానీ ఈవేళ యనమల రామకృష్ణ గారు రెండు గంటల నుంచి వస్తాం వస్తాం ఉంటే ఆగండి ఆగండి అని మీరు చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా ఏంటంటే టైం అయిపోతున్నా సరే మేము మిమ్మల్ని ఒత్తిడి చేయలేదు. రామకృష్ణ గారు అంత ఓపికగా ఉన్నారు. పన్నెండు గంటలకంటే ఆయన టైమింగ్స్ ఉంటాయని భోజనం చేసేస్తారు. ఆయన టైమింగ్స్ ప్రకారమే, పద్ధతి ప్రకారం మీటింగ్లు కాదు, ఎక్కడ మన ఆఖరి క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చున్నా సరే ఆయన లంచ్ టైం అయిపోయిందంటే వెళ్ళిపోతారని ఒక నానుడు ఉంది మా అందరం కూడా. అంటే ఆయన ఆ విధంగా టైమింగ్స్ పాటించే వ్యక్తి వేళ రెండు మూడు గంటలు మీ గురించి లేట్ అయినా సరే, అంటే మీకు చెప్తున్నాను, వాతావరణం అనుకూలించక గురించి కూడా చెప్పడం జరిగింది. ఆయన దృష్టిలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఏంటి వేళ నేనైతే మాట్లాడకూడదు, టైం లేదు. అంటే రెండు విషయాలు మీకు ఈ మధ్యన ఆయన నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకుని తునిలో పుస్తకావిష్కరణ కూడా చేసుకోవడం, దాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం. నేను రాజకీయం రా ఏంటంటే నేను తొంభైలో రాజకీయంలో ఉంటే అప్పటికే అయినా ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిగా ఈ తూర్పుగోదావరి జిల్లాని మరి ఏ విధంగా చాకచక్యంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లారో మనందరికీ కూడా తెలుసు. ఒకటి కాదు రెండు కాదు, సుమారు ఇరవై ఐదు ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయంలో ఉన్న వ్యక్తి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎవరున్నా అంటే ఆయన కూడా అందులో మనం అందరం కూడా గుర్తు చేసుకోలేని సందర్భంలో మీ అందరికీ కూడా.